ఒక మంచి రెసిపీ మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. బీట్రూట్ కూట్ అనమాట. బీట్రూట్ కూట్ మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసము తొక్క తీసి సన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు, అలాగే ఒక గ్లాస్ పచ్చనిపప్పు, అర గ్లాసు పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టి పక్కనైతే ఉంచుకోవాలి. అది బాగా నానిన తర్వాత కడిగి కుక్కర్లోకి ఆ పప్పు అంతా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు, 2-3 టమాటా ముక్కలు, అలాగే మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక 3 లేదా 4 విజిల్లు అయితే వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు పచ్చి కొబ్బరిని అయితే సన్నగా తురిమి పక్కనైతే ఉంచుకోవాలండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము, అలాగే అందులోకి కొంచెం ఇంగువ కూడా వేసుకొని అది వేగిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న బీట్రూట్ కూటు మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించి దించుకున్నామంటే బీట్రూట్ కూటు రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.